ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ నమః. శిష్యులారా, నారాయణ మంత్రం అతి పవిత్రమైనది. నారదుడు నిత్యం నారాయణ మంత్రం జపిస్తూ తరించేవాడు. అదేవిధంగా ప్రహ్లాదుడు నారాయణ మంత్రం జపించగానే అతనిని ఏమీ చేయలేకపోయాడు హిరణ్యకశిపుడైన భయంకరమైన రాక్షసుడు. అష్టాక్షరి మంత్రాన్ని ఎవరైతే నిత్యం జపిస్తూ ఉంటారో వారికి ఎటువంటి సమస్యలు, కష్టాలు, దుఃఖాలు, బాధలు ఏమీ రావు అన్నది సత్యం. నారాయణుడు ఎప్పుడు కూడా పరీక్షలు పెట్టి ఆయన భక్తులకు వరములు ఇస్తూ ఉంటాడు. ఆయన పెట్టే పరీక్షల్ని మనం నిలబడగలగాలి. ఆ పరీక్షలకు మనం అది మాయావశమైందని ఆ పరీక్షలను జయించడానికి నారాయణ పాదంలో శరణమని ఆయనే తెలిపి ఉన్నారు. ఈ మాయా ప్రపంచంలో మనం మాయను జయించి మన దుష్కర్మల ద్వారా మనం కర్మ ఫలితాలను అనుభవించకుండా చేయడానికి ఈ నారాయణ మంత్రం ఒక్కటే ఒక అద్భుతమైనటువంటి మహామంత్రం. అలా పరీక్ష ద్వారా మనల్ని పరీక్షించిన శ్రీమన్నారాయణుడు ఆయన పరీక్షల్లో కానీ మనం నిజమంగా నెగ్గితే ఆయన యొక్క సుదర్శన చక్రం మనను ఎప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటుంది. దీనికి పురాణాల్లో అనేక కథలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం పతాంజలి యోగ సూత్రాల్లో 7వ సూత్రమైనటువంటి ప్రత్యక్ష ప్రమాణం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ప్రత్యక్ష ప్రమాణం ఈ యొక్క సుదర్శన ఆయుధం లాంటిది. సుదర్శన చక్రం ఏ విధంగా ధర్మాన్ని రక్షిస్తూ అధర్మపరులైన వారిని తల నరుకుతూ వెళుతుందో, అదేవిధంగా ఈ ప్రత్యక్ష ప్రమాణాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి సుఖమయ జీవితం అవుతుంది అని స్పష్టంగా వివేకానంద స్వామి దీంట్లో తెలియజేస్తున్నారు. సకల మానవులకు అంటే ప్రపంచం మొత్తం ఏ విధంగా ఉంటుందో మనకు అనవసరం, కానీ మనం మన భారతీయులమై పుట్టి హైందవ సనాతన ధర్మానికి వారసులమై ఉండి మనం ఆచరించకపోవడం ఒక గొప్ప నేరం అవుతుంది, పాపం కూడా అవుతుంది. ప్రత్యక్ష ప్రమాణం అనేది మానవ జీవనానికి ఒక ప్రాణం లాంటిది. ప్రత్యక్ష ప్రమాణం వడ్డించిన విస్తరాకు లాంటిది. అంటే మనకు వడ్డించుకున్నప్పుడు పంచభక్ష పరమాన్నాలు వడ్డించడం అనేది శుభకార్యాల్లో జరిగేటట్టు విషయం. ఈ శుభకార్యాలలో ఏ విధంగా పంచభక్ష పరమాన్నాలు మనకు వడ్డిస్తారో అన్నీ తినగలిగిన వారే అదృష్టవంతులు, ఆరోగ్యవంతులు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి సూత్రం ప్రకారం మనం ఆరోగ్యంగా ఉన్నాము అంటే అర్థం ఏమిటంటే షడ్రుచులు కలిగినటువంటి పంచభక్ష ప్రమాణాలు మనం హాయిగా భుజించినంత వరకు, అంటే మితం, అది కూడా మితం దాటితే అది కూడా విషం అవుతుంది. ఏదైనా సరే మితము దాటిందంటే అది విషంగా మారుతుంది. ప్రతిదానికి హద్దులున్నాయి. ఆ హద్దులను మనం అనుసరించుకుంటూ పోవాలి. కానీ హద్దులు మీరితే ఆపదలు తప్పవు, తప్పవు. పంచభక్ష పరమాన్నాలు వడ్డించి అందుముందు ఒక రోగిష్టివాడు కూర్చున్నాడు అనుకోండి, అతనికి ఏదో ఒక రోగం ఉండవచ్చు. కానీ అవన్నీ తినలేడు కదా, రోగాన్ని తగినట్టుగా తినాలి. పోనీ జిహ్వచాపల్యము చేత తినేసినాడు అనుకుందాం, అయితే అతనికి అటువంటి సమస్య పట్టి పీడిస్తుంది. అంటే రుచి కొద్దీ తినేసేసి అవస్థ పడదు దీనికి. కనుకనే మన వారు లంకణం పరమౌషధం అన్నారు. లంకణం పరమౌషధం ఎవరికి? ఆరోగ్యం సరిలేని వారికి. సంపూర్ణ ఆరోగ్యం ఉన్నవారికి ఉపవాసాలు కానీ, ఇది తినకూడదు అది తినకూడదు అని కానీ నియమాలు ఏం పెట్టుకుంటే అది కూడా ఆరోగ్యానికి ఇబ్బందికరంగా ఏర్పడుతుంది. అన్నీ కూడా మనకు ప్రత్యక్ష ప్రమాణాలు. మన జీవన వికాసాన్ని వృద్ధి చెందించి మనోవిజ్ఞానాన్ని కలగజేయడానికి ఈ ప్రత్యక్ష ప్రమాణం అందరూ కూడా జాగ్రత్తగా విని తెలుసుకొని ఆచరించగలిగితే, ఆచరించితేనే అది ఆచారం అవుతుంది. ఆచరించినప్పుడు అది ఆచారం కాదు, దురాచారం అవుతుంది. అయ్యా ఇది ఎలా ప్రత్యక్ష ప్రమాణం అంటారా? ఎలా అంటే మనకు పూర్వీకులు అంటే మన తాతలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, వారు ఇలాంటి అనేక ఆరోగ్య సమస్యలు బాధపడుతూ సరైన ఆహారం తీసుకోలేక వృద్ధాప్యం వచ్చేసరికి ఆహారం యొక్క నియమాలను పాటించుకుంటూ తినలేనివి తినలేదే అని బాధపడుతూ జీవిస్తూ ఉంటారు కొంతమంది. తినలేనివి అన్నీ తినాలని ఎక్కడుంది? మనం ఏదైతే భగవంతుడు మనకు ప్రసాదించో అది మాత్రమే తినగలుగుతాం. కానీ అది అటువంటిది కర్మలు మనం చేసుకోవడం వల్ల ఈ ఆరోగ్యానికి అవసరమైన వాటి మాత్రమే తింటాము. ఈ ప్రత్యక్ష ప్రమాణం ద్వారా ఇంకా ఏం మనం గ్రహించాలంటే సామాజిక స్పృహ ఉండాలి. సామాజిక స్పృహ బాగా అర్థం చేసుకోండి. సామాజిక స్పృహ ఉండాలి అంటే సమాజంలో ఎవరెవరు ఏ విధంగా జీవిస్తున్నారో కూడా మనం గమనిస్తూ ఉండాలి. మన జీవనాన్ని మనం మార్చుకోవడానికి సమాజం మనకు ఒక అద్భుతమైనటువంటి నిదర్శనం, ప్రత్యక్ష ప్రమాణం. గమనించినట్లయితే మన చుట్టుపక్కల అనేక మంది ఉన్నారు. కుంటివారు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు, చెవిటి వారు ఉన్నారు, మూగవారు ఉన్నారు, అనేక రోగగ్రస్తులై తిరుగుతున్నారు. దీనికి అంతటి ఏమి కారణం? వీరు జీవితానికి గత జన్మలో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, ప్రారంభంలో కావచ్చు, జీవన ప్రమాణానికి అవసరమైనటువంటి నీతిని అనుసరించారా లేదా, ధర్మాన్ని పాటించారా లేదా, సత్యం వైపే వీరు ఉన్నారా లేదా, అటువంటి లేని వారికి, తప్పిన వారికి, గతి తప్పిన వారికి ఇలాంటి కర్మలు సంభవిస్తాయని యోగశాస్త్రం తెలియజేస్తుంది.
ఇవన్నీ చూస్తూ కూడా ప్రత్యక్ష ప్రమాణంగా మనం వాటిని ప్రమాణంగా తీసుకోకుండా ఇది వాడి కర్మాన్ని గాలిపోలేసి మనం మరలా చేయాల్సిన పాప కర్మలు చేసుకుంటూ పోతే తర్వాత అలాంటి కర్మే మనం కూడా అనుభవించాల్సి వస్తుంది అని ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆలోచించాలి, బాగా ఆలోచించండి. భగవంతుడు యవ్వనం ఇచ్చాడు కదా, సంపద ఇచ్చాడు కదా అని విచ్చలవిడిగా ఇష్టానుసారం ధర్మ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా, శాస్త్ర విరుద్ధంగా, దైవానికి వ్యతిరేకంగా. దైవం అంటే ఏమిటి? దైవం అంటే సత్యం, ధర్మం, నీతి, న్యాయం. చివరి తీర్పు కూడా ఆయనే. ప్రతి మానవుని జన్మకు తీర్పునిచ్చేది ఆయనే. తీర్పుకు అనుకూలంగా ఉంటే మనం వీటన్నిటినీ ప్రత్యక్ష ప్రమాణాల ఆధారంగా చేసుకొని వరకు చేసిన తప్పులు చేసాం వదిలేసేసుకొని ఇకనైనా మనం మారాలి, మారాలి, మారాలి అనుకుంటే ఆ మార్పు ఒక ఉన్నతమైన జీవన ప్రమాణం తీసుకెళ్తుంది. ఇది సత్యం అని మన శాస్త్రాలు తెలియజేస్తుంది. మారి చూడండి, అలా మార్పు మీలో ఎటువంటి జ్ఞానాన్ని సృష్టిస్తుందో మీరే గమనిస్తారు. అని సత్యనిష్ఠులు కొంచెం గట్టిగా చెప్పి, శిష్యులారా, ఇవన్నీ కూడా జీవన విధానములో మనం నిర్మించుకోవలసినటువంటి భవంతులు. అద్భుతమైన మేడలు, విలాసవంతమైన భవనాలు కాదు కట్టుకోవాల్సింది. మనం కట్టుకోవాల్సింది ధర్మం, దైవం యొక్క ఏం నియమాలు ఉన్నాయో ఆ నియమాలను మనం పునాదులుగా వేసుకొని మనలో ధర్మం అనేటువంటి ఒక అద్భుత భవనాన్ని ఏర్పరచుకొని సత్యం అనేటటువంటి జీవనాన్ని గడపాలి. ఇదే ఈ యొక్క ప్రత్యక్ష ప్రమాణం యొక్క సూత్రం తెలియజేసేది. కనుక మీరు సత్యం చాలా కఠినంగా ఉంటుంది, నిష్ఠూరంగా కూడా ఉంటుంది, తెలియజేయండి. మారేవాళ్ళు మారని, మారిన వాళ్ళు వారి కర్మకు వదిలేసేయండి. అనుభవిస్తే కానీ వారికి నిజం తెలియదు. అనుభవించాక ఇంకా వారికి ఏం మిగులుతుంది? కష్టమే మిగులుతుంది, బాధలు మిగులుతుంది, దుఃఖమే మిగులుతుంది. ఇటువంటి సత్యాలను తెలియజేయండి. ఓం తత్సత్.